మనము పాపములో పడిపోకుండా దేవుని దూతలు అడ్డుపడతారు. నీకు వచ్చేసిందా మనసు, చేసేయాలనిపిస్తుందా తప్పు? అక్రమం విస్తరించడం చేత ప్రేమ చల్లారిపోద్ది. కాబట్టి వీళ్ళ ప్రేమలో నిలిచి ఉండాలంటే, దేవుని సముఖంలో నిలిచి ఉండాలంటే ఇప్పుడు వీరు ఈ అపవిత్రత నుంచి తప్పించబడాలి అని నీకు ఆటంకాన్ని కలుగజేయడానికి, దేన్ని ఆటంకం కలుగజేయడానికి? పాపములో పడిపోకుండా, నువ్వు పాపములో జరబడి పడకుండా ఇప్పుడు దేవుని దూతలు నిన్ను ఏం చేస్తారంటే అడ్డగిస్తారు. దేవుని దూతల్ని పంపించి పాపములో పడిపోకుండా దేవుడు మనల్ని అడ్డగిస్తాడట. అమ్మ బాబోయ్, తప్పు జరిగిపోతున్నాడు బాబు, దేవా బలి తప్పించామండి. దేవుడు తన దూతను పంపించి తప్పించేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. జరిగిపోవలసిన ఆ తప్పిదము నుంచి దేవుడే మనల్ని తప్పించాడు. ఎందుకంటే ఆ పాపములో పడిపోతే మనశ్శాంతిని కోల్పోతావు, పాపములో పడిపోతే శాంతిని కోల్పోతావు, పాపములో పడిపోతే దైవిక ప్రసన్నతను కోల్పోతావు, పాపములో పడిపోతే దేవుని సావాసానికి దూరం అయిపోతావు, పాపములో పడిపోతే దేవుడు నీకు విరోధం అయిపోతాడు. ఈ నష్టాలని జరగకుండా ముందుగానే దేవుడు పాపములో పడిపోకుండా తన దూతలను పంపించి అడ్డగిస్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక.